చాలామంది మళ్ళా మళ్ళా అనుకుంటారు Chiluka Praveen ప్లేట్ ఫిరాయించిండు, Chiluka Praveen ఇది అన్నాడు అంటే వంద శాతం తెలంగాణలో ఉన్న ఎస్సీ బీసీ ఎస్టీల కోసం ప్లేట్లు ఫిరాయించడం కాదు, అవసరమైతే గల్లాలు బట్టి కూడా అడుగుతాం. మా హక్కులను గల్లాలు బట్టి అడుగుతాం, మాకు రావాల్సిన దాన్ని గల్లా బట్టి గుంజుకుంటాం. ఆ గుంజుకునే క్రమంలో మన ప్రజలైన ఎస్సీ బీసీ ఎస్టీలకు అది అర్థం కాకపోతే కూడా విప్పి చెప్పే అంత ఆలోచన ఉన్నది, వాళ్ళకు సర్ది చెప్పే అంత ఆలోచన కూడా ఉన్నది. చాలామంది అంటారు నీ మేము రేపంచెల్లి బీఆర్ఎస్కి అనుకూలంగా చెప్పకపోతే మీ ఛానల్ మేము చూడము అని ఫోన్ చేసాం. చూడకుర్రి, ఎవరికి సబ్జెక్ట్ తెలియదు, మీకే సబ్జెక్ట్ తెలియదు. నేను తెలంగాణ కోసం విప్పి చెప్తున్నా, నేను అను అను విప్పి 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 చెప్తున్నా.
ఉమ్, ఉమ్.
కాబట్టి మాకు గౌరవం ఇవ్వాలని పార్టీ నాయకులకు మేమెందుకు గౌరవం ఇస్తాం? మీరు చూడకపోయినా మంచిదే, చూసేవాళ్ళు ఒక్కరైనా మంచిదే. నేను ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు ఇరవై రెండు మంది చూసేది రోజు లైవ్. ఈరోజు పద్నాలుగు వందల మంది పదిహేను వందల మంది చూసేదాకా కూడా సబ్జెక్ట్ని బట్టి తీసుకొచ్చినాం, తీసుకొస్తాం. ఏ తీన్మార్ మల్లిగాన్ లాగా ఈ వేషం వేసి ఆ వేషం వేసి ఆ పార్టీలకు దునికి ఈ పార్టీలకు దునికి అట్లా చేయం. మేము ఎవరి కోసమైతే మా గొంతు వినిపించినామో, ఇప్పుడు సూర్యాన్న అన్నాడు బీఆర్ఎస్ కోసం ప్రవీణ్ అన్న ఎందుకు ఇంత మాట్లాడుతున్నా అంటే బీఆర్ఎస్ ఒక్కటే తెలంగాణ పార్టీ అని మేము నమ్మినాం కాబట్టి మాట్లాడినాం. మరి బీఆర్ఎస్ పార్టీ యువకులకు ప్రోత్సహించకుండా యువకులకు టికెట్లు ఇవ్వకుండా మళ్ళీ గదే రాజయ్యకి ఇస్తుందట.
అవును.
కాంగ్రెస్కు పోయిన్లు మళ్ళీ తిరిగి వచ్చిండు రాజయ్య.
అదే.
ఇప్పుడు టికెట్ ఇచ్చినోడేమో గెలిచినాక కాంగ్రెస్లో పోయిండు, టికెట్ ఇయ్యనోడేమో సేమ్ కాంగ్రెస్లోకే పోయిండు.
అవును. మళ్ళా అవును.
ఇప్పుడు టికెట్ ఇయ్యనోడు టికెట్ ఇచ్చినోడు గెలిచినాక కాంగ్రెస్లో పోతే టికెట్ ఇయ్యనోడు కాంగ్రెస్లో పోయినోడు మళ్ళీ వెనకకు వచ్చిండు.
ఉమ్.
అంటే మీరు వీళ్ళు ఎవ్వరిని చూపించి వీనికే ఓటేయమంటే వాడు లంగైనా దొంగ అయినా స్త్రీని స్త్రీని హింసించేటోడైనా స్త్రీతోటి భయంకరంగా ప్రవర్తించేటోడైనా వానికి మేము ఓట్లు వేయాలని చెప్తున్నారా?
వాళ్ళకే ఒకటి అంతే.
మేము అంత క్యారెక్టర్లు చంపుకోలే మీ లెక్క. మీ క్యారెక్టర్ ఉన్న వాళ్ళమే మా వాదం మీద మేము మాట్లాడతాం. తెలంగాణ కోసం ఎంత స్ట్రాంగ్గా మాట్లాడాలో మాట్లాడతాం, కానీ బీఆర్ఎస్ కోసం మాట్లాడం. ఇది వంద శాతం చెప్తున్నాం. ఖచ్చితంగా అతి త్వరలో మరొక రాజకీయ వేదికను ఏర్పాటు చేసినాకనే మేము మాట్లాడతాం. కాబట్టి ఇక యూ న్యూస్ని ఆదరిస్తున్న ప్రజలకు శతకోటి వందనాలు పెడతాం. మిమ్మల్ని గుండెల్లో పెట్టుకుంటాం, మమ్మల్ని మీరు గుండెల్లో పెట్టుకున్నందుకు. తప్పకుండా మీరు బీఆర్ఎస్ న్యూస్ కోసం చూడకండి, బీఆర్ఎస్ని పొగిడితే చూడకండి, సబ్జెక్ట్ని చూడాలని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ విజ్ఞప్తి చేస్తూ హాఫ్ పాయింట్ కాదు, మా వన్ పాయింట్ ఫోర్ కాదు, వన్ పాయింట్ ఎయిట్ కాదు, ఏంటిది అటు ఇది అంటే ఏంటి అన్నట్టు ఇది
ఏమో వన్.
ఏంటిది ప్రసాద్ గారు ఇది one by two eighty four అంటే ఏంటిది ఇది? జై బిఎస్పి జై డిఎస్పి అని పెట్టిండు ఓ మిత్రుడు. అన్న క్లియర్గా లేదు అన్న వీడియో, వీడియో క్లియర్గా లేదా? క్లియర్గానే ఉన్నదట మా మిత్రుడు అంటాడు.